ఇండియన్ సినిమాలో డాన్స్ నెంబర్లు ఎప్పటి నుంచో భాగమైన విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ సాంగ్స్ను ఎప్పుడైతే హీరోయిన్లు చేయడం మొదలు పెట్టారో అప్పటి నుంచి వాటికి డిమాండ్ బాగా పెరిగిపోయింది. హీరోయిన్ ట్రాక్లోకి రావడంతో ఈ సాంగ్స్ను స్పెషల్ సాంగ్స్ అని కూడా పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ స్పెషల్ సాంగ్స్ సినిమాల విజయంలో కీలక పాత్ర అయితే పోషిస్తున్నాయి. ఒక్క సినిమాను మించి మరో సినిమాలో స్పెషల్ సాంగ్ కోసం ఖర్చు పెడుతూ మేకర్స్ ఆ సాంగ్స్ను మరింత స్పెషల్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఆ సాంగ్ కోసం స్టార్ హీరోలను తీసుకొని వారితో స్పెషల్ సాంగ్ను చేయించి వారికి భారీ రెమ్యూనరేషన్ను ముట్ట చెప్తున్నారు. డాన్స్తో సంబంధం లేకుండా వారి క్రేజు మార్కెట్ను క్యాష్ చేసుకోవాలనుకునే ఆలోచనతో నిర్మాతలు సదరు హీరోయిన్లకు ఎంత అడిగితే అంత ఇస్తూ వస్తున్నారు. నోరా ఫతేహి లాంటి Bollywood డాన్సర్లు ఒక్కో సాంగ్ చేయడానికి 2 కోట్లు ఛార్జ్ చేస్తుండగా సన్నీ లియోన్ కూడా అంతే తీసుకుంటున్నట్లు సమాచారం. కెవ్వు కేక సాంగ్లో కాలు కదిపిన మలైకా అరోరా ఖాన్ 50 లక్షల నుంచి 1 కోటి వరకు తీసుకుందన్నారు. Bollywood beauty Kareena Kapoor special సాంగ్లో కనిపించాలంటే 1.5 క్రోర్స్ ఇవ్వాల్సిందే. కత్రినా కైఫ్ ఒక్కో సాంగ్కు 2 కోట్లు తీసుకుంటే స్పెషల్ సాంగ్కు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన జాక్వెలిన్ ఫెర్నాండెస్ మాత్రం 3 కోట్లు తీసుకుంటుంది. ఊర్వశి రౌతేలా కూడా 3 కోట్లు ఛార్జ్ చేస్తుందని దబిడి దిబిడి సాంగ్ తర్వాత తన డిమాండ్ ఇంకా పెరిగిందని అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ స్పెషల్ సాంగ్ చేస్తున్న వారిలో Samantha, తమన్నా టాప్లో అయితే ఉన్నారు. Pushpa సినిమాలో స్పెషల్ సాంగ్ ఊపిన u antava o antava సాంగ్కు Samantha ఏకంగా హీరోయిన్ రష్మిక కంటే ఎక్కువ రెమ్యూనరేషన్ తీసుకుంది. రష్మిక Pushpa కోసం 2 కోట్లు తీసుకుంటే Samantha మాత్రం ఆ ఒక్క సాంగ్ కోసం 5 కోట్లు తీసుకుందట. ఇక తమన్నా రీసెంట్ టైమ్స్లో ఐటెం సాంగ్కు బ్రాండ్ అంబాసిడర్గా మారింది. స్వింగ్ జరా సాంగ్తో మొదలుపెట్టిన తమన్నా తర్వాత అప్పుడప్పుడు స్పెషల్ సాంగ్స్లో మెరుస్తూ వచ్చింది. Jailer సినిమాలో కావాలయ్యే సాంగ్తో తన క్రేజ్ను విపరీతంగా పెంచుకున్న తమన్నా ఆ తర్వాత స్త్రీ 2లో కనిపించి అందరినీ మరోసారి అలరించింది. తాజాగా రైట్ 2లో కూడా తమన్నా ఓ స్పెషల్ సాంగ్ చేసింది. ఆ సాంగ్ కోసం మిల్కీ బ్యూటీ ఏకంగా 5 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుందని వార్తల్లోకి ఎక్కింది.